Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మనందరికీ తెలిసిన విషయం, ఆల్మోస్ట్ 55 రోజుల నుంచి నడుస్తున్నటువంటి ఒక విషయం, మీడియాలో నిత్య టాపిక్గా ఉంటున్నటువంటి విషయం, రాజ్ తరుణ్ లావణ్య కుటుంబ కథా చిత్రం. సో అది నిజంగా కుటుంబమా కాదా అనే విషయాలు ఒక పక్క నడుస్తూ ఉండగానే ఆ కుటుంబ కథా చిత్రం కాస్త డ్రగ్స్ కథా చిత్రంగా మారినటువంటి వైనం చూస్తున్నాం. లేటెస్ట్గా ఇందులో ఒక మూడో వ్యక్తి మస్తాన్ సాయి అనే అతన్ని నిన్న గుంటూరులో పోలీసులు ఆ డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయటం ఇదంతా కలకలం రేపింది. సో ఈ సందర్భంలోనే ఇదే కేసుకు సంబంధించి మీడియా ముందుకు వచ్చి లావణ్య గురించి మాట్లాడినటువంటి, ఆమెకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ప్రీతి ఉదయ్ అనే వాళ్ళకి సంబంధించినటువంటి డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి వీడియోలు ఇప్పుడు బయట మీడియాలో బయటికి రావటం, సో ఇదంతా కూడా అసలు ఏం జరగబోతుంది, ఈ కేసు ఇన్ని మలుపులు తిరుగుతూ ఉంది, అసలు దీనికి అంతం ఎక్కడ, చివరికి ఇందులో ఎవరెవరు దోషులుగా తేలుతారు, ఎవరు నిర్దోషిగా తేలుతారు అనేది చాలా ఆసక్తికరంగా మారినటువంటి ఈ వైనం. దీని మీద సో మన సీనియర్ జర్నలిస్ట్ అలాగే విశ్లేషకులు bharadwaj గారు ఏమందారో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ఇది మనం చూస్తూ ఉన్నాము. సో అంటే అనేక రోజుకు ఒక కొత్త విషయం బయటకు వస్తూ ఈ కేసు అనేది అంటే ఒక వాళ్ళిద్దరి యొక్క పర్సనల్ ఒక అంటే
గొడవతో మొదలైంది.
నాకు రాజ్ తరుణ్ నాకు ఇవ్వండి అని చెప్పేసి ఆమె డిమాండ్ చేయటం ద్వారా మొదలైనటువంటి ఈ వివాదం అలా ప్రతిరోజు ఏదో ఒక అంశంతో కొత్త కొత్త అంశాలన్నీ కొత్త కొత్త మనుషులు బయటకు వస్తూ ఇందులో సో ఇప్పుడు మస్తాన్ సాయి అరెస్ట్ దాకా వచ్చింది. లేటెస్ట్గా ఇందులో మళ్ళీ ప్రీతి అనే అమ్మాయి, ఉదయ్ అనే అతను, వీళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి వీడియోలు బయటకు వచ్చాయి.
వీడియోస్ అతని ఫోన్ ద్వారా,
అవును, సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. సో
అంటే అతనే షూట్ చేశాడు అనేది. ఇప్పుడు అతని ఫోన్ నుంచి బయటకు వచ్చినటువంటి వీడియోస్ అవి. మస్తాన్ సాయి అరెస్ట్ నుంచి
కాదు కాదు, ఇది యాక్చువల్గా లావణ్యే లీక్ చేసిందని చెప్పి ఇంకొక వర్షన్ కూడా ఉంది.
రకరకాలు ఉన్నాయండి. అయితే లావణ్య
కాకపోతే ఇది మస్తాన్ సాయి ఫోన్ నుంచి బయటకు వచ్చాయి అనేది మాత్రం చెప్తున్నారు.
అంటే ఇక్కడ మస్తాన్ సాయి ఫోన్ నుంచి బయటకు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే మస్తాన్ సాయి అనే అతను గుంటూరుకు చెందినవాడని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయిన ఫ్యాక్ట్ అది.
అవును
అతని మీద ఒక కంప్లైంట్ ఇచ్చింది అమ్మాయి పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో, లావణ్య.
అవును, లావణ్య. అవును.
సో ఇతను ఎవరు అంటే రావి రామ్మోహన్ రావు గారు అబ్బాయి. ఆ రావి రామ్మోహన్ రావు గుంటూరు నగరంపాలెం అని ఉంటుంది, అక్కడ ఒక దర్గా ఉంది. ఆ దర్గాకి ధర్మకర్తగా ఉన్నాడు ఆయన.
ఓకే.
ఆయన కుమారుడు ఇతను.
ఇతను డ్రగ్ పెడలర్,
అంటే ఆ ప్రాంతంలో ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి కుమారుడు, పేరున్న వ్యక్తి.
పేరు నోన్ ఫేసే, నోన్ ఫ్యామిలీనే, నోన్ ఫ్యామిలీ నుంచే వచ్చాడు.
ఓకే. ఓకే.
అతని చెల్లెలి వివాహానికి ఈ అమ్మాయిని తీసుకెళ్ళాడు. అతను తీసుకెళ్ళి అక్కడ ఒక హోటల్లో పెట్టాడు. ఆ హోటల్ నుంచి బయటకు రాలేదు అమ్మాయి, అక్కడే ఉంది. పెళ్ళికి వెళ్ళటం అది ఏం జరగలేదు. అక్కడే ఏదో గొడవ జరిగింది వాళ్ళిద్దరి మధ్య. ఆ గొడవ నేపథ్యంలో ఆవిడ పట్టాపురంలో కేసు పెట్టింది. అది ఒక వ్యవహారం, అది అందరికీ తెలిసిన గొడవే.
అదే యాక్చువల్గా అక్కడ ఒక పక్క అటు పెళ్లి వేడుక జరిగింది, ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇంకో పక్క ఈ కేసు నడిచింది.
ఈ కేసు నడిచింది. ఫైనల్గా వీళ్ళు హైదరాబాద్ వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇదే విల్లాలో, ఇప్పుడు ఏ విల్లాలో అయితే రాజ్ తరుణ్ ఉంటున్నాడో అదే విల్లాలో వీళ్ళిద్దరూ ఘర్షణ పడుతూ ఉండగా, మస్తాన్ సాయి లావణ్య ఘర్షణ పడుతూ ఉండగా తాను వెళ్ళి విడదీసినట్టుగా రాజ్ తరుణ్ చాలా ఎర్లీ డేస్లోనే అడ్మిట్ చేశాడు, చెప్పాడు ప్రపంచానికి. సో వీళ్ళ ముగ్గురి మధ్య ఒక కథ నడుస్తోంది.
అదే
లావణ్య, మస్తాన్ సాయి, రాజ్ తరుణ్,
ఒక ట్రయాంగిల్ స్టోరీ ఉంది.
ఒక ట్రయాంగులర్ స్టోరీ నడుస్తోంది. అయితే ఈ ప్రీతి, ఉదయ్ వీళ్ళు అతని కస్టమర్లు,
మస్తాన్ సాయి కస్టమర్లు అంటారు.
మస్తాన్ సాయి కస్టమర్లు. వాళ్ళు ఇతన్ని థ్రెటన్ చేస్తున్నట్టుగా కూడా మెసేజ్లు ఉన్నాయి దానిలో. ఇప్పుడు ఆ ఫోన్లో నుంచి వీడియోస్ బయటకు వచ్చాయని ఎందుకు అంటున్నామంటే, దాంతోపాటు వాట్సాప్ చాటింగ్ కూడా బయటకు వచ్చింది.
అదే.
ఈ వాట్సాప్ చాట్ అతని ఫోన్లో నుంచి బయటకు వచ్చింది.
రైట్. అదే.
దానిలో ఈ ప్రీతి అనే ఆవిడ చాలా క్లియర్గా నాకు డ్రగ్స్ ఇమ్మీడియట్గా సరఫరా చేయకపోతే నీకున్న అన్ని లింకులు నేను ఓపెన్గా రోడ్డు మీద పెట్టేస్తాను, మొత్తం లిస్టు బయట పెడతాను, ఎవరెవరు డ్రగ్స్ వ్యవహారంలో ఉన్నారో మొత్తం చెప్పేస్తానని బెదిరించి చాట్ చేసింది ఇతనితో.
ఓకే.
సో అది జనరల్గానే ఒక హిస్టీరిక్ కండిషన్స్లో ఉంటారు ఈ డ్రగ్స్ కన్జ్యూమ్ చేసేవాడు.
తీసుకున్నప్పుడు.
ఆ ధోరణిలో ఆవిడ ఆ మెసేజ్లు పెట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ మెసేజ్లు చూస్తేనే వాళ్ళ టెండెన్సీ అర్థమవుతుంది.
అదే తను ఆమె అడ్మిట్ చేసింది, తనంతట తాను నేను డ్రగ్స్ తీసుకున్నా, నాకు లావణ్య అలవాటు చేసింది, రీహాబిలిటేషన్ సెంటర్ కూడా వెళ్ళొచ్చానని కూడా ఆమె చెప్పింది.
సో వీళ్ళందరూ ఒక ఈ డ్రగ్స్లో ఉన్నటువంటి ఒక గ్యాంగ్ అనుకుందాం. డ్రగ్ లింక్లు ఉన్నాయి వీళ్ళ మధ్య. అంటే వీళ్ళకి కన్జ్యూమర్లుగా మొదలై నెమ్మదిగా పెడ్లర్లుగా మారిపోతున్నటువంటి ఒక సందర్భం ఉంది. ఈ క్రమంలోనే లావణ్య కూడా ఈ బిజినెస్ చేసింది అనివార్యంగా. ఇతను చేస్తున్నాడు. ఇప్పుడు ఇతను గుంటూరు, కృష్ణా జిల్లా ఈ ప్రాంతాల్లో కూడా ఇతనికి కస్టమర్స్ ఉన్నారని, వారికి సరఫరా చేయటం కోసం వెళ్ళిన క్రమంలో అరెస్ట్ అయ్యాడు అనేది కూడా ఒక స్టోరీ ఎస్టాబ్లిష్ అయింది.
నడుస్తుంది ఇప్పుడు.
దీంతో ఇప్పుడు ఏపీ పోలీసులు అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయి అక్కడ ఎక్కడెక్కడ లింకులు ఉన్నాయి, ఇతనికి ఎవరన్నా పెడ్లర్స్ ఉన్నారా, అక్కడ ఏజెంట్స్ ఉన్నారా అని. ఇప్పటిదాకా ఒక బిలీఫ్ ఉండేది ప్రపంచంలో, అదేంటంటే నైజీరియన్స్ మాత్రమే డ్రగ్స్ సరఫరా చేస్తారు అని.
ఇక్కడ. హ్మ్.
అది కాదు, ఇక్కడ సన్ ఆఫ్ the soil, ఈ భూమిపుత్రులే ఈ కార్యక్రమం చేస్తున్నారు అనేది మనకిప్పుడు ఈ కేసు ద్వారా బయటకు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళే వ్యాపారాలు చేస్తున్నారు, వీళ్ళే కన్జ్యూమ్ చేస్తారు. అది అనివార్యంగా మారిపోతుంది, ఆ సర్కిల్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు.
హ్మ్.
ఈ వెళ్ళిపోయిన క్రమంలో ఈ వీడియోలు ఎందుకు తీసేటంటే వాళ్ళని థ్రెటన్ చేయటం కోసం అయి ఉండొచ్చు
అవును. రేపు ఎప్పుడైనా ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో చేసి ఉండొచ్చు.
ఉద్దేశంతోనే చేశాడు. ఆ మెట్ల మీద విన్యాసాలు ఇవన్నీ షూట్ చేశాడు.
హ్మ్. అవును.
అలాగే వాళ్ళు డ్రగ్స్ తీసుకున్న తర్వాత ఉండేటువంటి కొన్ని భంగిమలు కూడా ఇతను షూట్ చేశాడు.
అవును.
షూట్ చేసి తన దగ్గర పెట్టుకున్నాడు. జస్ట్ కేవలం థ్రెట్ చేయటం కోసమే స్టోర్ చేశాడు అతను.
హ్మ్.
అవి బయటకు వచ్చినాయి ఇప్పుడు.
ఇప్పుడు అవును.
ఇప్పుడు లావణ్య లీక్ చేయటం అనేది కాదు, అదే
హ్మ్. అంటే అతని ఫోన్ నుంచి ఈమె తను తీసుకుంది డౌన్లోడ్ చేసుకొని పెట్టుకుంది అని ఒక వర్షన్ వినిపిస్తా ఉంది.
ఎప్పుడో చేసుకుంటే చేసుకుని ఉండొచ్చు, వాళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారు కాబట్టి ఆ చొరవతో చేస్తే చేస్తుండొచ్చు.
ఉన్నారు కాబట్టి.
కానీ ఈ అరెస్టు తర్వాత బయటకు వచ్చిన కథనాలు ఇవన్నీ కూడా.
అదే. హ్మ్. అదే. ఎందుకంటే పోలీసులు అనేవాళ్ళు అసలు ఆయన ఫోన్ని సీజ్ చేయడం జరగలేదు. పోలీసులు ఇవన్నీ బయట పెట్టడం జరగలేదని అంటున్నారు. అదొక కథనం.
వాట్సాప్ చాట్ బయటకు వచ్చింది.
వాట్సాప్ అదే అదే. అవును.
వాట్సాప్ చాట్ బయటకు వచ్చింది అంటేనే అది వాళ్ళ కస్టడీలో ఉన్నట్టుగానే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. అంటే మళ్ళీ పోలీసులు నిజంగానే దాన్ని లీక్ చేస్తారంటారా అట్లా?
బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి ఇక్కడ హైదరాబాద్లో ఒక ప్రొడ్యూసర్ డ్రగ్స్ అమ్ముతున్నాడని చెప్పి పట్టుకున్నారు ఈ మధ్య కాలంలోనే.
హ్మ్. హ్మ్. అవును.
అతని కాల్ డేటా బయటకు వదిలారుగా పోలీసులు.
హ్మ్.
అతనికి దేనికోసమో ఫోన్లు చేసినటువంటి సినిమా వాళ్ళ పేర్లు కూడా టీవీ ఛానల్స్లో స్క్రాల్ అయిపోయినాయి.
హ్మ్. అవును. ఆ రోజుల్లో మన అది పెద్ద అవును.
యాక్ట్రెసెస్ చాలామంది నోన్ యాక్ట్రెసెస్ పేర్లన్నీ
అంటే ఆయన ఎవరైతే కాల్స్ ఉన్నాయో ఆయన ఎవరైతే సేవ్ చేసి పెట్టుకున్నాడో కాల్ డేటా
సేవ్ కూడా కాదండి, కాల్ డేటా జనరల్గా ఆయనకు ఆ టైంలో ఫోన్ చేసినటువంటి వాళ్ళందరి పేర్లు వాళ్ళు డ్రగ్ కన్జ్యూమర్లుగా బయటకు వచ్చేసారు.
పేర్లు వచ్చి. అవును. అవును.
దాంతో వాళ్ళందరూ గగ్గోలు పెట్టారు, ఇదేమిటి మేము రకరకాల పనుల మీద ఇప్పుడు అతని దగ్గర నుంచి వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఉండొచ్చు, ఇతర లావాదేవీలు ఉండొచ్చు,
అవును. ఉండదు. కేవలం అదొక్కటే కాదుగా.
సో అలా ఎలా ఓపెన్ చేస్తారు మీరు అని చెప్పి గొడవ పడ్డారు వాళ్ళు.
హ్మ్.
అదే పద్ధతిలో ఇది కూడా బయటకు వచ్చి ఉండొచ్చు.
హ్మ్. ఓకే.
పోలీసులు అన్నీ గోప్యంగా ఉంచుతారు అని అనుకోవడానికి ఆస్కారం లేదు. వీళ్ళు కూడా కొంత లీకులు ఉంటాయి, ఆ లీకుల్లో నుంచి ఇవి బయటకు వస్తాయి, అవి ఇష్యూస్ అవుతాయి.
అవును. లీకులుంటాయి. హ్మ్. అదే. ఆ!
ఇది ఒక గందరగోళం ఉంది. అది లావణ్య నుంచి బయటకు వచ్చిందా ఇతని నుంచి బయటకు వచ్చిందా అనేది పక్కన పెట్టేస్తే కంటెంట్ అయితే మార్కెట్లో ప్రస్తుతం సర్క్యులేషన్లో ఉంది.
ఓకే. అదే. హ్మ్. హ్మ్.
వాళ్ళ మధ్య ఘర్షణలు ఉన్నాయి, స్నేహము ఉంది.
అదే. హ్మ్.
ప్రతి ఒక్కరూ అవతల వాళ్ళని కంట్రోల్లోకి తీసుకోవడానికి కావలసిన ఎక్విప్మెంట్ అంతా దగ్గర పెట్టుకున్నారు ప్రతి ఒక్కరు.
పెట్టుకున్నారు. అవును.
ఎవరికి వాళ్ళు అంటే ఒక విచిత్రమైన క్రైమ్ వరల్డ్లో తిరుగుతున్నారు వీళ్ళు. ఈ స్నేహాలే ప్రమాదకరంగా మారతాయి. ఇవి హత్యలకు కూడా దారితీసేటువంటి పరిస్థితికి వెళ్తాయి. వీళ్ళ మూడు ఎలా స్వింగ్ అవుతుందో చెప్పలేము. అనుక్షణం స్వింగ్ అయ్యేటువంటి మూడ్స్లో ఉంటారు వీళ్ళు.
అదే.
చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు వీళ్ళు. సో ఇతని కండిషన్ ఇప్పుడు మస్తాన్ సాయి, సాయి మస్తాన్ రావు అంటున్నారు, అసలు పేరు రావి
రావి. మీరు చెప్పాడు ఇంటి పేరు మీరు చెప్పింది ఇందాక చూస్తే కరెక్ట్గానే సెట్ అయింది.
అది. సో అది కండిషను. దీని ద్వారా మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే డ్రగ్ కన్జ్యూమింగ్ అనేది పెద్ద అంటే జనాలు ఈ కేసులు బయటపడ్డప్పుడు కంగారు పడుతున్నారు, కానీ సొసైటీలో చాలా విపరీతంగా లోతుల్లోకి వెళ్ళిపోయినటువంటి సమస్య ఇది.
అదే అంటే ఇది చూస్తుంటే నిజంగానే చాలా ప్రమాదకర స్థాయిలోకి ఈ డ్రగ్ ఇష్యూ అనేది, డ్రగ్స్ అనేవి జనాల యూత్లోకి వెళ్ళిపోయింది ప్రధానంగా అనేది మనకు బాగా అర్థమవుతున్నటువంటి విషయం అనుకుంటుంది.
మీకు గుర్తుంటే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న రోజుల్లో వైజాగ్ దగ్గర ఉన్నటువంటి ఒక ప్రైవేట్ పోర్ట్లో దాదాపు 4 కంటైనర్లు డ్రగ్స్ దొరికాయనేది ఒక వార్త వచ్చింది.
అవును, వచ్చింది, తెలీదు.
తర్వాత అది ఏమైపోయిందో ఎవరికీ తెలియదు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాకినాడ పోర్ట్లో 4 కంటైనర్లే మళ్ళీ సేమ్ నెంబర్ డ్రగ్స్ దొరికినాయని చెప్పి వార్త వచ్చింది. దాన్ని ఫాలో అప్ లేదు.
ఓకే.
ఎక్కడికి వెళ్తున్నాయి డ్రగ్స్ అన్నీ దొరుకుతున్నాయనే వార్త వస్తుంది. తర్వాత ఇక్కడ మీకు ఫిలిం నగర్లో కూడా అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరికి ఆ కేసులు ఫాలో అప్ ఏమిటో తెలియదు.
తెలియట్లే. అవును,
ఏ కేసు ఏం జరుగుతోందో ఎవరికి తెలియదు. సడన్గా ఇప్పుడు ఆ పూరి జగన్నాథ్ని వాళ్ళని అరెస్టులు చేసినటువంటి case one fine morning court వీళ్ళందరి మీద ఏ రకమైన ఆధారాలు లేవని చెప్పి క్లీన్
నిర్దోషులు అని చెప్పేసి అవును క్లీన్ చిట్ ఇచ్చేశారు.
పంపించేసింది.
అవును
సో ఆ వార్త బయటకు వచ్చింది. అంతకు ముందు వరకు వీళ్ళందరూ డ్రగ్ కన్జ్యూమర్లుగానే ప్రపంచం అంతా రిజిస్టర్ చేసుకుంది కదా.
అవును.
ఇది ఈ డ్రగ్స్ కేసులో ఒక రకమైనటువంటి మిత్ని ప్రపంచంలో పంపు చేయడానికి ట్రై చేస్తున్నారు. వాంటెడ్గానే జరుగుతోంది అది.
ఓకే.
డ్రగ్స్ అనేవి చాలా సిగరెట్లు తాగినంత ఈజీగా దొరుకుతున్నాయి అవి అనేది వాస్తవం. ఇప్పుడు ఈ 8 కంటైనర్ల డ్రగ్స్ సర్క్యులేషన్లో ఉన్నాయి. డ్రగ్ సర్క్యులేషన్ వెనకాల ఈ పెడలర్స్ వీళ్ళు కాదు, పొలిటికల్ లీడర్స్ సపోర్ట్ లేకుండా ఇది జరిగే అవకాశం లేదు.
అంత స్థాయిలో జరిగే అంత కంటైనర్లు వచ్చే అంత సీన్ ఉండదు మామూలుగా వాళ్ళు లేకపోతే.
లోకల్ పొలిటీషియన్స్ సపోర్ట్ లేకుండా డ్రగ్ సర్క్యులేషన్ అనేది జరిగే ఛాన్సెస్ లేవు.
ఓకే.
కానీ వీళ్ళు ఏ నేరేటివ్ ప్రమోట్ చేస్తున్నారు వాంటెడ్గా? డ్రగ్స్ అనేవి నైజీరియన్స్ మాత్రమే సరఫరా చేస్తారు, డ్రగ్స్ కన్జ్యూమ్ చేసేది కేవలం ఫిలిం నగర్ వాళ్ళే సినిమా వాళ్ళు మాత్రమే డ్రగ్స్ తీసుకుంటారు
అన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తారు.
ఈ నేరేటివ్ని ప్రపంచం ముందు పెట్టి దీని వెనకాల దీని మీద రాజకీయ నాయకుల వ్యాపారం ఉంది.
ఓకే.
సో దాని మీద ఫోకస్ పెట్టాలి ప్రపంచం. ఎలా వస్తున్నాయి డ్రగ్స్? ఇప్పుడు ఇక్కడ
రాడిసన్ బ్లూలో
రాడిసన్ పబ్లో డ్రగ్స్ దొరికినాయి. ఆ రోజు కొంత అంటే ఈ దాడి జరిగినప్పుడు కూడా దానిలో 150 మంది ఉంటే 150 మంది ఎవరో ఎవరికి తెలియదు.
తెలీదు. 3-4 పేర్లు వస్తాయి బయటికి.
ఆ 3-4 పేర్లు కూడా సినిమా వాళ్ళవే.
అవును.
సినిమా వాళ్ళ పిల్లల పేర్లు మాత్రమే బయటకు వస్తాయి, మిగిలిన వాళ్ళు ఎవరో ఎవరికి తెలియదు. అందులో పోలీస్ ఆఫీసర్స్ పిల్లలు ఉండొచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ల పిల్లలు ఉండొచ్చు, సెక్రటేరియట్ ఉద్యోగులు కూడా ఉండుండొచ్చు అక్కడ. సెక్రటేరియట్లో అది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఒత్తిడిలో పనిచేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా.
అవును.
వాళ్ళు కూడా ఒత్తిడిలోంచి బయటపడటం కోసమే డ్రగ్ కన్జ్యూమర్లుగా మారుతారు అనేది ఒక అంచనా ఉంది. సో ఆ ఏరియాలో ఘర్షణ ఉన్నవారు, ఆ ఏరియాలో ఒత్తిడి ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా డ్రగ్స్ తీసుకోవచ్చు కదా, ఛాన్స్ ఉంది. కానీ ఎందుకు ఫిలిం నగర్ మాత్రమే డ్రగ్స్ తీసుకుంటుంది?
అన్నట్టు ఈ డిపార్ట్మెంట్ కూడా అదే ఎందుకు ప్రొజెక్ట్ చేస్తుంది?
ఈ వ్యాపారం చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా చేసుకోవడానికి ఈ నేరేటివ్ని ప్రమోట్ చేస్తున్నారు ప్రజల బుర్రల్లో.
అదే డంప్ చేస్తారు, దాన్ని ఇంజెక్ట్ చేస్తున్నారు.
డ్రగ్స్ ఎవరు తీసుకుంటారు, ఏకవాక్య తీర్మానం లేకపోతే ఒక మార్కు ప్రశ్న అంటే ఫిలిం నగరాన్ని రాసేయాలి. సినిమా వాళ్ళు మాత్రమే డ్రగ్స్ కన్జ్యూమ్ చేయును. అలాగే డ్రగ్స్ ఎవరు సరఫరా చేస్తారంటే నైజీరియన్స్ చేస్తారు. ఇది నేరేటివ్. ఇప్పుడు ఇది అన్నీ తప్పని ప్రూవ్ అవుతున్నాయి నెమ్మదిగా ఈ గొడవలో.
అదే.
ఇప్పుడు ఈ రావి మస్తాన్ రావు అనే అతను, ఈ సాయి మస్తాన్ రావు అనే కుర్రాడు ఇతను సరఫరా చేస్తున్నాడు, వీళ్ళు చాలా పెద్ద సంఖ్యలోనే చేస్తున్నారు అనేది కూడా బయటకు వచ్చేసింది.
అదే.
హైదరాబాద్లో ఇతనికి చాలా లింకులు ఉన్నాయి దానికి సంబంధించి. అంటే ఇక్కడ సరుకు తీసుకుని అతను తీసుకెళ్ళి అక్కడ డెలివరీ చేస్తున్నాడు. ఈ బిజినెస్లోనే ఆవిడ కూడా ఉంది.
లావణ్య కూడా.
నిజానికి వాళ్ళు చెల్లెలి పెళ్ళి, ఆ వివాహం కోసం వెళ్ళాము, హోటల్ రూమ్ తీసుకున్నాము, దాదాపు 1 వీక్ ఉన్నాము అని చెప్పారు అప్పుడు.
అవును.
మేబీ నా అనుమానం నిజమైతే నిజానికి ఈ బిజినెస్లో భాగంగానే వెళ్ళుండొచ్చు వాళ్ళు ఇద్దరు.
ఓకే.
ఇవన్నీ ఎందుకు ఇలా బయటకు వస్తున్నాయి అంటే ఈ కేసు ఇప్పుడు బయటకు రావడం, దీంతో లావణ్యం లింక్ చేసి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ అది. ఆల్రెడీ అమ్మాయి డ్రగ్ కన్జ్యూమ్ చేస్తుంది, లేకపోతే అమ్మాయి అమ్ముతుంది అనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంది. ఇప్పుడు కొత్తగా ఇతను అరెస్టు ద్వారా ఆ అమ్మాయిని ఏదో ఎక్స్పోజ్ చేసేది ఏమీ లేదు, అంతా ఓపెన్గానే ఉంది విషయం.
అదే.
కానీ ఇప్పుడు మళ్ళీ రాజ్ తరుణ్ యాక్టివ్ అవుతాడు. రాజ్ తరుణ్ యాక్టివ్ అవుతాడు. అతని ఫ్రెండ్ ఆర్జే శేఖర్ బాషా యాక్టివ్ అవుతాడు.
శేఖర్ బాషా.
ఇప్పుడు మళ్ళీ మీడియా ముందుకు వస్తాడు, ఆయన అటాక్ చేస్తాడు. అంటే ఏం జరుగుతోంది ఈ టోటల్ గొడవలో అంటే, ఒక ప్రాపర్టీ తాలూకా గొడవ ఏదో ఉంది వీళ్ళ మధ్య. అంటే వీళ్ళు 7 సంవత్సరాలు కలిసి ఉన్నారు కదా, 11 ఏళ్ళని అమ్మాయి అంటుంది, 7 ఏళ్ళని ఇతను అంటున్నాడు రాజ్ తరుణ్.
అదే.
7 ఏళ్ళకి కన్ఫైన్ అవుదాం మనం,
అంటే 2002 నుంచి లేరు అనేది అక్కడ కనిపిస్తున్నటువంటి ఒక విషయం.
ఎస్టాబ్లిష్ అవుతోంది. So whatever it may be, 7 yearsకి మనం కన్ఫైన్ అయితే 7 సంవత్సరాల రిలేషన్షిప్లో వాళ్ళిద్దరూ కలిసి అక్వైర్ చేసినటువంటి ప్రాపర్టీసో మరొకటో ఏదో ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి వాళ్ళ మధ్య. తనకి రావాలి అనుకుంటోంది ఆ అమ్మాయి, చాలా ప్రాపర్టీ ఏదో రావాలి, డబ్బులు రావాలని అనుకుంటోంది.
అనుకుంటుంది. ఎందుకంటే తన భర్త కాబట్టి తనకు సంబంధించిందంతా ఆయనకు సంబంధించిందంతా నాకు కూడా చెందుతుంది అన్నట్లు
అతనికి సంబంధించింది తనకు చెందటం కాదండి, తన షేరే కామన్. అంటే ఇద్దరు కలిసి అక్వైర్ చేసినటువంటి ప్రాపర్టీలో తనకి రావాల్సిన న్యాయమైన వాటా, దాని గురించి డిమాండ్ పెట్టి ఉండొచ్చు.
ఓకే. తన వాటా. తన వాటా.
వీళ్ళు ఘర్షణ పడిన తర్వాత అది ఎందుకు బయటకు వచ్చింది? ఈ అమ్మాయి ప్రతిపాదనని ఆయన అంగీకరించనున్నాడు రాజ్ తరుణ్. అంటే ఇంత కాదు, ఇంత కాదు, నీకు రావాల్సింది ఇంతే అని చెప్పుంటాడు.
అదే.
దానికి ఆ అమ్మాయి అంగీకరించే పరిస్థితిలో లేదు, ఉండి ఉండదు.
ఓకే.
దాంతో ఈ విషయాన్ని రోడ్డు మీద పెడితే ఇతను భయపడతాడు అని అనుకుంది ఆ అమ్మాయి. భయపడి తనకు సరెండర్ అవుతాడు, తద్వారా తన టార్గెట్ ఫుల్ఫిల్ అయిపోతుంది, వెళ్ళిపోవచ్చు అనుకుని ఉంటుంది.
అనుకుని ఉంటుంది.
ఇతను నిలబడ్డాడు.
అంటే ఇప్పుడు దాకా ఎలాగైతే గుంభనంగా ఉండిపోయాడో అలాగే, ఎందుకంటే తన పరువు ఇది ప్రెస్టీజియస్.
గుంభనేం కాదండి, గొడవ డిస్ప్యూట్ మొదలైన 1 వీక్లోనే బ్రేకప్ ఇది మార్కెట్లోకి వచ్చింది. గొడవ ప్రారంభమైన అరగంట కంటే వాళ్ళు హోల్డ్ చేసే అవకాశం లేదు. మ్యాక్సిమం 1 వీక్ అనుకుందాం,
అంటే నేననేది ఏంటంటే ఆ అమ్మాయి పోలీస్ కేసు పెట్టేంత దాకా నేను అనేది.
అంతే అంతే.
సో ఆ పెట్టకముందు ఇదంతా మీరు చెప్పిందంతా జరిగి ఉండొచ్చు.
ఈ ఘర్షణ పడి ఉంటారు వాళ్ళు ఏదో ఒక విషయంలో. జనరల్గా వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ వచ్చింది, ఏదో విషయం మీద కావచ్చు. దానికి అతను చెప్తున్న రీజన్ ఏంటంటే, ఈ మస్తాన్ సాయితో
రిలేషన్షిప్లో ఉంది.
రిలేషన్షిప్లో పైన ఉంది, అదే విల్లాలో పై పోర్షన్లో ఉంది, వాళ్ళిద్దరూ గొడవ పడుతుంటే నేను వెళ్ళి విడదీశాను అని చెప్పాడు.
అవును.
చెప్పి ఆ అమ్మాయిని కిందకు తీసుకొచ్చాను, నా దగ్గరే ఉంచానని చెప్పాడు అతను. సో ఇతనికి తెలిసే ఇదంతా నడుస్తోంది, దాన్ని అతనే అడ్మిట్ చేశాడు.
అదే.
కాబట్టి ఈ ఘర్షణ జరిగిన టైంలో ఈ సెటిల్మెంట్కు సంబంధించి వాళ్ళ మధ్య అవగాహన కుదరకపోవడం వలన ఆ అమ్మాయి అతన్ని థ్రెటన్ చేయటం కోసం ఈ గొడవని రోడ్డు మీద పెట్టింది.
అతను దీన్ని ఫైట్ అవుట్ అనుకున్నాడు, దీన్ని పోరాడి ఏదో ఒకటి చేద్దాం అనుకుని అతను ఒక మార్గాన్ని ఆశ్రయించాడు.
యా.
అదేంటంటే ఈ అమ్మాయికి సంబంధించిన చరిత్ర అంతా మార్కెట్లో పెట్టడం ద్వారా ఇప్పుడు ఆ అమ్మాయి జనరల్గా ఒక అబ్బాయి మీద ఒక అమ్మాయి ఎలిగేషన్ చేస్తే సమాజం ఆ అమ్మాయి వైపు నిలబడుతుంది కాబట్టి ఆ అమ్మాయిని ఒంటరిని చేయాలంటే నైతికంగా ఆ అమ్మాయిని టార్గెట్ చేయాలి అని అనుకున్నాడు ఇతను. అది వ్యూహం.
బలహీనపరచాలి.
నైతికంగా దెబ్బ కొట్టేస్తే సమాజం ఆ అమ్మాయి వెనకాల నిలబడదు. ఈ ప్రోగ్రాంలో భాగంగా అమ్మాయి ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఆ అమ్మాయి డ్రగ్ కన్జ్యూమరు, ఇవన్నీ మాట్లాడుతూ వచ్చారు రిపీటెడ్గా. దానికి సంబంధించిన బోల్డ్ ఎవిడెన్సులు పట్టుకొచ్చి చూపించారు మీడియా ముందు.
యా.
ఈ పట్టాభిపురం కేసు ఎఫ్ఐఆర్తో సహా ఆ అమ్మాయి గతంలో డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తూ అరెస్ట్ అవ్వటం, అంటే కస్టడీలోకి వెళ్ళటం, తర్వాత రీహాబిలిటేషన్కి వెళ్ళటం, అక్కడ పరిచయాలు కదా ఇవన్నీ. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రీతి అండుకో. సో ఇదంతా కూడా ప్రపంచం ముందుకి వచ్చేసింది. ఇప్పుడు ఆ అమ్మాయి ఎందుకు అతనే కావాలని గొడవ చేసింది?
అదే
ఇంత జరుగుతుండగా నాకు రాజ్ తరుణ్ కావాలి, I want Raj Tarun right now అన్నట్టు డిమాండ్ చేసింది అమ్మాయి.
డిమాండ్ చేసింది.
ఆ డిమాండ్ వెనకాల ఉన్న విషయం అదే. ఆవిడికి రాజ్ తరుణ్ కాదు కావాల్సింది, తను
అదే తన డిమాండ్ ఏదైతే ఉందో వెనక ఉన్న
చెప్పినటువంటి ప్రాపర్టీ తాలూకా డిమాండ్, ఆ డిమాండ్ సెటిల్ చేయి, నేను నిన్ను వదిలేస్తాను అనేది ఆవిడ గొడవ.
డిమాండ్ అని చెప్తుంది.
ఇతనేమో ఆ అమ్మాయిని పలచన చేయటం ద్వారా దాన్ని తగ్గించాలని చూస్తున్నాడు. ఇప్పుడు అమ్మాయి 10 రూపాయలు అడిగింది అనుకోండి, ఆ అమ్మాయిని పలచన చేయటం ద్వారా 2 రూపాయలకు పట్టుకొచ్చి సెటిల్ చేసుకోవాలనేది ఇతను గొడవ.
అదే
ఈ ఘర్షణ జరుగుతోంది వాళ్ళిద్దరి మధ్య. దీనిలోకి ఈ డ్రగ్స్ ఇవన్నీ అనివార్యంగా వచ్చి చేరిపోతున్నాయి.
చేరిపోతా.
రోజుకో కొత్త సమాచారం. ఇది సెటిల్ కాకుండా ఉంది కాబట్టి దీంతో లింక్ అయ్యి ఇవన్నీ మాట్లాడుకుంటుంది ప్రపంచం. ఇప్పుడు సెటిల్ అవ్వాల్సింది అది. పోలీసులు కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
అదే
అంటే డ్రగ్స్కి సంబంధించి వాటి మీద కేసు పెడతారు, మస్తాన్ రావు మీద కేసు పెడతారు, అతను లోపలికి వెళ్ళిపోతాడు, వచ్చేస్తాడు, ఇది అయిపోతుంది, క్లియర్ అయ్యి. అతనికి ఇది పెద్ద ఇష్యూ కూడా కాదు. ఆల్రెడీ అతని మీద నిఘా ఉండుండొచ్చు, ఇంతకుముందే హైదరాబాద్లో ఉండుండొచ్చు, ఇప్పుడు అక్కడ ఓపెన్ అయ్యాడు,
ఓపెన్ అయ్యాడు. అదే
అరెస్ట్ అవుతాడు, లోపలికి వెళ్తాడు, గుంటూరు సబ్ జైలుకి వెళ్తాడు, బయటకు వచ్చేస్తాడు. తలంటి పోసుకున్నట్టుగానే ఫీల్ అవుతారు వీళ్ళు జైలుకి వెళ్ళి రావటం అనేది.
అదే
సో అది అయిపోతుంది, ఆ ఎపిసోడ్ అయిపోతుంది, అతను హ్యాపీ. వీళ్ళది సెటిల్ కానంత వరకు ఇలాంటి 100 కేసులు రావచ్చు.
అవును.
ఇప్పుడు ఆ అమ్మాయి టోన్ తగ్గింది గతంతో పోలిస్తే.
లావణ్యది.
లావణ్య ఇదివరకటంత బలంగా ఇతను నాకు కావాలి అనే డిమాండ్ నుంచి కొంచెం డైల్యూట్ అవుతోంది. డైల్యూట్ అయ్యి ఏదో మేరకు సెటిల్ చేసుకుని ఈ రొంపి నుంచి బయటకు వెళ్ళాలి అనే మూడ్లో ఉంది ఆవిడ.
లేటెస్ట్గా మాట్లాడిన దాన్ని చూస్తే రాజ్ తరుణ్ అయితే ఎప్పుడు డ్రగ్స్ తోటి సంబంధం లేదు, రాజ్ తరుణ్ మా ఆ విషయంలో మంచోడు అన్నట్టుగా చెప్తుంది ఇప్పుడు.
అవును, అదే అదే అంటే కొంచెం అమికబుల్గా సెటిల్ చేసేసుకుని బయటకు వెళ్ళిపోదాం అనే మూడ్లో ఉంది అమ్మాయి.
ఇప్పుడు కూడా.
కాబట్టి ఇది డెఫినెట్గా మ్యాక్సిమం ఒక 1 వీక్ ఆర్ 10 డేస్లో ఒక కొలిక్కి రావచ్చు. ఇప్పుడు పోలీసులు కూడా ప్రెజర్ పెడతారు. అలాగే
అదే.
పెట్టిన సందర్భంగా ఒక అవగాహనకు వచ్చి ఆ ప్రాపర్టీ తాలూకా గొడవ ఏదో సెటిల్ చేసేసుకుని వాళ్ళ మధ్య గొడవ రిజాల్వ్ అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత పర్సనల్గా ఈ డ్రగ్స్ కేసులు ఇవన్నీ వేరే గొడవ, ఈ పంచాయతీ వేరు, ఈ పంచాయతీ వేరు, ఇదేమో పర్సనల్ అఫైర్ అనే చెప్తోంది అమ్మాయి.
వేరు. అవును.
దీని గురించి ఎందుకు హైలైట్ చేస్తున్నారని కూడా మాట్లాడుతోంది. మా పర్సనల్ స్పేస్లోకి వస్తున్నారు అనేది ఈ మధ్య తరచూ వినిపిస్తున్న మాట. అది లావణ్య ఎపిసోడ్లోనూ వినిపించింది, అలాగే విజయసాయి కేసులోనూ విన్నాం మనం, దువ్వాడ కేసులోనూ వింటున్నాం. ఇంకా ఇంకో 3-4 కేసులు ఇలాంటివి వస్తాయంటున్నారు, వాటిలో కూడా వింటాం.
అంట.
అంటే రకరకాల కామన్ ఫ్యాక్టర్లు కనిపిస్తున్నాయి కేసులన్నింటిలోనూ. వీటన్నిటిలోనూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను కోట్ చేయటం అనేది కూడా కామన్గా నడిచిపోతుంది. అంటే విక్టిమ్స్ ఎవరైతే విక్టిమైజ్ అవుతున్నారో వాళ్ళు మీడియా ముందుకు వచ్చిన సందర్భంలో సుప్రీంకోర్టు అడల్టరీ మీద ఇచ్చినటువంటి ఓ జడ్జిమెంట్ని ప్రస్తావిస్తున్నారు వాంటెడ్గా.
అవును.
ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ నడుస్తున్నాయి ఈ కేసుల మీద.
ఓకే.
అయితే ఈ కేసులు వీటి మీద ఎక్కువ ఇది చూపించడం వల్ల, దృష్టి పెట్టడం వలన చర్చించాల్సినటువంటి విషయాలు పక్కదారి పెట్టిపోయి ఈ విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెరిగిపోతుంది మీడియాలో.
అవును. మీడియా అదే.
అంటే చాలా జరిగినాయి ఈ మధ్య. వరల్డ్ బ్యాంక్ నుంచి ప్రతినిధి బృందం ఆంధ్రప్రదేశ్ సందర్శించి అమరావతి 40,000 కోట్లు అని చెప్పి వీళ్ళు ప్రతిపాదన చేసి, వాళ్ళు ఆల్రెడీ ఆర్థిక మంత్రి ప్రతిపాదించిన 15,000 కోట్లు ముందు ఇచ్చినా చాలు అని వీళ్ళు చెప్పి విజన్ 2050 అని చెప్పి ఒక సిద్ధాంతం చేసి చంద్రబాబు గారు కొత్త పారిశ్రామిక విధానం అని చెప్పి ఇన్ని జరుగుతున్నాయి అక్కడ. దాని గురించి ఎక్కడా చర్చ లేదు.
లేదు. అదేం పట్టట్లే, ఎవరికేం పట్టట్లే అది.
ఆయన కొత్తగా ప్రకటించినటువంటి పారిశ్రామిక విధానంలో నీతి ఆయోగ్ ఇవన్నీ ప్రాపర్గా ఇంప్లిమెంట్ జరగాలి అనటం చూస్తే ఆయన కేంద్ర ప్రభుత్వానికి చాలా భారీగా సరెండర్ అయ్యాడు చంద్రబాబు అనేది అర్థమవుతుంది. వీటి మీద ఏ టీవీ ఛానల్లోనూ డిస్కషన్ లేదు.
మొత్తం తీసేసి ఇవే నడుపుతున్నారు అందరూ.
హ్మ్.
లావణ్య రాజ్ తరుణ్, లేకపోతే దువ్వాడ, లేకపోతే మరొకటి, ఇప్పుడు ద్వారంపూడి ఫ్రెష్గా
రాజ్ తరుణ్. హ్మ్. అదే. హ్మ్. అదే. రాబోతుంది అది.
ఎజెండాలోకి రాబోతున్న అంశం.
సీన్‌లోకి రాబోతుంది. హ్మ్.
ఇవన్నీ మాట్లాడేసుకుంటున్నారు.
హ్మ్.
ఇవే జరుగుతున్నాయి మీడియాలో అని చెప్పి అందరూ మాట్లాడేస్తున్నారు. చివరికి మిసెస్ వేణుస్వామి కూడా అదే మాట అన్నారు ఆవిడ,
అవును.
మీడియా మాట్లాడాల్సింది మానేసి మిగిలిన విషయాలు మాట్లాడుతుందని.
హ్మ్.
అందుకని ఇప్పటికైనా సరే ఈ గొడవ పోలీసులకు అప్పచెప్పి, రెండు తెలుగు రాష్ట్రాల్లో రకరకాల పొలిటికల్ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి, వీటి మీద కొంచెం డిస్కషన్ చేసుకుంటే మంచిది. జనాల గొడవలు పట్టించుకుని ఈ అక్రమ సంబంధాలు, డ్రగ్స్, ఈ గొడవ ప్రధానంగా దీని వెనకాల ప్రతి ఎపిసోడ్ వెనకాల దువ్వాడ కేసులోనూ అక్రమాస్తుల గొడవే అది.
హ్మ్.
ఆ ఇల్లు ఖాళీ చేయటం ఆ గొడవ కాదు, అది బయటకు మాట్లాడుతున్నారు. అది 600 కోట్ల ఎపిసోడ్. అది
ఓకే.
600 కోట్లలో బినామీ పేర్లతో రకరకాల వ్యక్తుల దగ్గర ఉన్నాయి. వాటి చిట్టా బయట పెట్టి మాకు సెటిల్ చేయండి అనేది వాణిగారి డిమాండ్.
వాణి గారు. అదే. హ్మ్.
అందులో కొన్ని ప్రాపర్టీస్ ఆవిడ పేరుతో ఉన్నాయి, మాధురి పేరుతో ఉన్నాయని కూడా ఒక క్లెయిమ్ ఉంది.
ఓకే. ఆల్రెడీ రాసేసారండి. ఆ!
సో అదొక ఆస్తి గొడవ.
ఆ!
ఇక్కడ లావణ్యది ఒక ఆస్తి గొడవ.
హ్మ్.
ఈ అక్రమ సంబంధాలకు సంబంధించిన ప్రతి కేసు వెనకాల ఆస్తి వివాదం మాత్రమే ఉంది.
అదే. హ్మ్.
సో ఇవన్నీ సెటిల్ అవ్వాలి,
అదే.
ఈ గందరగోళం మధ్య చాలా డ్రామాలు నడిచిపోతున్నాయి.
అదే. ఓకే.
అది మస్తాన్ సాయి అరెస్టు వెనకాల జరుగుతున్న గోల.
జరుగుతున్నట్టు.